Hi friends, welcome to అత్తమ్మ రుచులు. ఈరోజైతే మా ఇంట్లో మా కార్ఖానలో అయితే పల్లి పకోడీ అయితే వేస్తున్నారు. సూపర్ అయితే వేస్తారు. ఇక పల్లి పకోడీ అయితే ఇక పల్లి పకోడీలో సరిపడా ఉప్పు, సరిపడా కారం వేసుకొని జీలకర్ర వేసుకోవాలి. ఇక మసాలా ఇంట్లో తయారు చేసిన మసాలా అయితే వేసుకుంటాం మేము. ఇక ఇంట్లో లేదంటే చికెన్ మసాలా అయినా వేసుకోవచ్చు. వేసుకొని వీటిని మొత్తాన్ని కూడా బాగా కలపాలి. ఉప్పు, కారం ఇవన్నీ కూడా ఆ పల్లీలకి పట్టాలి బాగా. ఇక వీటిని మొత్తాన్ని కూడా బాగా కలపాలి. ఇక బాగా కలుపుకొని వీటిలో ఇక కొంచెం వాటర్ అయితే పోసుకొని కలపాలి. వీటిని మొత్తాన్ని కూడా బాగా కలిపి ఇక శనగపిండి అయితే మాత్రం వేసుకోవాలి. ఫస్ట్ 1 కేజీ శనగపిండి వేసుకొని వీటిని మొత్తాన్ని కూడా బాగా కలపాలి. ఇక శనగపిండి ఒకటైతే పట్టదుగా, శనగపిండి వేసుకొని ఇక కొంచెం వాటర్ పోసుకొని కలుపుకోవాలి. ఒక్కసారి అయితే శనగపిండి పల్లీలకైతే పట్టదు. సో 2-3 సార్లు అయితే శనగపిండి వేసుకొని కలుపుకుంటా ఉంటేనే పల్లీలకి బాగా పట్టిద్ది శనగపిండి, పల్లీ పకోడీ అయితే బాగా వస్తుంది. ఇక శనగపిండి వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఇక మళ్ళీ కొంచెం వాటర్ పోసుకొని కలుపుకోవాలి. వాటర్ అయితే ఎక్కువ పోసుకోకూడదు, జస్ట్ కొద్దిగా అయితే పోసుకుంటే సరిపోయిద్ది కలిసే వరకు. మళ్ళీ కొద్దిగా శనగపిండి వేసుకోవాలి. ఇక మళ్ళీ కొద్దిగా శనగపిండి వేసుకొని మళ్ళీ మొత్తం కింద నుంచి పైదాకా మొత్తం అయితే కలుపుకోవాలి. మొత్తం పల్లీలన్నిటికి కూడా పట్టాలుగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇక వీటిని మొత్తాన్ని కూడా బాగా కలిపి ఇక మళ్ళీ మూడోసారి అయితే మాత్రం వేసుకోవాలి శనగపిండి. ఎందుకంటే ఫస్ట్ సారి అయితే శనగపిండి పల్లీలకైతే పట్టదు. సో అందుకని పల్లీ పకోడీ అయితే బాగా రాదు. ఇక 3 సార్లు అయితే వేసుకొని శనగపిండి పల్లీ పకోడీకి ఇక పల్లీలకి మొత్తం కూడా బాగా పట్టిద్ది. ఇక వీటిని మొత్తాన్ని కూడా బాగా కలుపుకోవాలి. కలుపుకుంటే చూసారా పల్లీలకైతే శనగపిండి అయితే బాగా పట్టింది. ఇక శనగపిండి ఒకటే వేసుకోవాలి, ఇక ఏం వేసుకోవాలి. ఇక శనగపిండి వేసుకొని ఇక బాగా కలుపుకోవాలి. ఇక గుత్తంగా కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఇక మొత్తం కూడా పల్లీలన్నిట్లో కూడా కలపాలి. కొద్దిగా పట్టి కొద్దిగా పట్టకుండా ఉండకూడదు. మొత్తం పల్లీలన్నిట్లో కూడా కారం, ఉప్పు, జీలకర్ర ఇవన్నీ వేసి ఫస్ట్ కలిపాము, అవన్నీ పట్టేసింది. ఇక శనగపిండి అయితే మాత్రం ఫస్ట్ ఒక్కసారే వేసేసుకుంటే మాత్రం పట్టదు. ఇక ఒక్కొక్కటి వదిలేస్తూ ఉంటాయి అన్నమాట శనగపిండి. గింజకైతే ఒక్కొక్కసారి చూసారా గింజలకు పట్టవు. ఇక అలా 3 సార్లు అయితే కలుపుకుంటే మాత్రం గింజలకైతే శనగపిండి బాగా పట్టి పల్లీ పకోడీ అయితే సూపర్ అయితే ఉంటుంది ఇక అసలుకి. ఇక వాటర్ లైట్గా వాటర్ పోసుకుంటా మనం జస్ట్ ఇట్లా కొంచెం వాటర్ పోసుకుంటా కలుపుకుంటా ఉండాలి. ఇక అట్లా కలుపుకుంటే పల్లీ పకోడీ అయితే సూపర్ అయితే వస్తుంది ఇక మనకి. అదే ఫస్ట్ సారి వేసేస్తే మాత్రం అసలు పల్లీలకి అయితే పట్టదు, శనగపిండి పల్లీలకి వదిలేస్తుంది, పొట్టు వదిలేసినట్టు ఇక శనగపిండి అయితే వదిలేసిద్ది. ఇక 3 సార్లు వేయబట్టే ఇక పల్లీలకైతే మాత్రం శనగపిండి బాగా పట్టి పల్లీ పకోడీ అయితే మాత్రం సూపర్ అయితే వచ్చింది. ఇక పల్లీలని మాత్రం అంత బాగా కలుపుకుంటూ ఉండాలి. మనం కలిపిన దాన్ని బట్టి అంత బాగా కూడా వస్తుంది. ఎందుకంటే షాపులో కదా, షాపులో కంటప్పటికి మరి బాగా అయితే చేయాలి. ఇంట్లో అయితే సరేలే అని చేసుకోవచ్చు, షాప్లో అనేసరికి సూపర్ అయితే చేయాలిగా. ఇక పల్లీ పకోడీ కూడా చూసారా, ఇక గింజలకైతే మాత్రం శనగపిండి బాగా పట్టింది.
ఇక అట్లా మనం చేత్తో చూసుకుంటే సరిపోయిద్ది పట్టిందా లేదని. ఇక శనగపిండి అయితే పట్టేసింది. ఒక 5 మినిట్స్ ఉంచి ఇక నెక్స్ట్ పొయ్యి మీద కళాయి పెట్టుకొని కళాయిలో ఆయిల్ పోసుకొని బాగా కాకొచ్చాక ఈ పల్లీలను ఆయిల్లో పల్లీలు అయితే వేసేయాలి. ఇక డైరెక్ట్గా వేసేస్తే ఆయిల్ మొత్తం పొంగిపోయిద్ది. అందుకని రెండు జన్నాలు కూడా ఆయిల్లో పెట్టుకొని అప్పుడైతే ఈ పల్లీలు వేసుకోవాలి. అప్పుడు ఆయిల్ పొంగదు. లేదా డైరెక్ట్గా వేసేసామంటే మాత్రం ఆయిల్ మొత్తం అయితే పొంగిపోయిద్ది. చూసారా, రెండు జన్నాలు అట్లా పెట్టుకొని ఇప్పుడు పల్లీలు అయితే వేసుకోవాలి. ఎందుకంటే పొంగుతుంది ఆయిల్, బయటికి పొంగిపోకుండా అట్లయితే పెట్టుకోవాలి. మనం ఇంట్లో వేసుకున్నా కానీ ఏదో మన చిన్న జన్న అయినా పెట్టుకోవాలి, పెట్టుకొని పోసుకోవాలి. ఇక వీటిని మొత్తాన్ని కూడా బాగా వేపుకోవాలి. వేపుకుంటే చూసారా అసలు శనగపిండి కొద్దుకు కూడా వదలదు. మనం 3 సార్లు కలుపుకోబట్టే శనగపిండి మొత్తం కూడా పల్లీలకి పట్టి ఇక కళాయిలో కూడా వేస్ట్ అయితే అవ్వదు, అసలుకి చెత్త మాత్రం రాదు కళాయిలో, మొత్తం పల్లీలకే పట్టేస్తుంది. ఇక పల్లీ పకోడీ అయితే సూపర్ అయితే వచ్చింది. ఇక అసలుకి మనం వేసుకునేటప్పుడు కళాయిలో వేసుకునేటప్పుడు కూడా అట్లా కలుపుకుంటా వేసుకోవాలి, విడివిడిగా పల్లి పల్లి విడివిడిగా వస్తాయి. అప్పుడు మనం అలా చేత్తో కలుపుకుంటా కళాయిలో వేసుకుంటా ఉండాలన్నమాట. పల్లీలు అయితే మాత్రం సూపర్ అయితే వేగిపోయినాయి. ఇక పల్లీలు అయితే మాత్రం ఈ పల్లీ పకోడీ అంటే యమా బాగుంటుంది అసలుకి. ఇక ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది పల్లీ పకోడీ, వాసన అంటూ రాదు. పల్లీ పకోడీ మాత్రం సూపర్ అయితే చేస్తారు. ఇక వాసన కూడా బాగా వచ్చింది అసలుకి. ఇక అట్లయితే వేసుకోవాలి. ఇక ఏదో జన్నా పెట్టుకొని వేసుకుంటే ఆయిల్ పొంగిపోతుంది. చూసారా, మళ్ళీ ఇంకొకసారి చూడండి, జన్నా పెట్టుకొని పల్లీలు వేసుకుంటే ఆయిల్ పొంగిపోదు. అదే జన్నా లేకపోయి ఉంటే మాత్రం ఆయిల్ మొత్తం పొయ్యి అంతా పొంగిపోయిద్ది. ఇక కార్ఖానలో వాళ్ళు ఇలాంటి టిప్స్ అయితే పాటిస్తారు. Palli pakodi ready. Thank you so much friends.